హాయ్ అండి, ఈరోజు వీడియోలో బాగా సన్నగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు అక్క అంటున్నారు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళ బ్లౌజే, అంటే కిందకి జారిపోవడం లేదంటే షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు రావడం, ఆ రెండు జరుగుతుంది. సో అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్తాను ఫస్ట్ ఎలాగా కట్ చేసి కుట్టాలో. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియో చెప్తాను, కటింగ్ అయితే ఇప్పుడు చెప్తానండి. ఫస్ట్ వీళ్ళకి సన్నగా ఉంటారు కాబట్టి 80 సెంటీమీటర్లు సరిపోతుంది. 80 సెంటీమీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకుని ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకోండి. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజు ఎలా ఉన్నా పర్లేదు, హైట్ అయితే సేమ్ ఉంటుంది. ఫిట్టింగ్ మనకి పద్ధతిలో చేయాలి. కటింగ్ చేసేటప్పుడు ఏ హైట్లన్నీ కూడా వీళ్ళ ప్రకారమే. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు దగ్గర దగ్గర 6 మీద 7 గీతలు అనమాట. అంటే సన్నగా ఉన్నారు కాబట్టి ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది. 6వ నెంబర్తో వస్తే ఆర్మ్ లూజ్ యాక్చువల్గా పావుతక్కువ 3 ఇంచులు తీసుకోవాలి. ఇది కొంచెం హ్యాండ్స్ పొడుగున్నాయి కదా, 3 ఇంచులు తీసుకుందాము, లేదంటే పట్టేసినట్టు ఉంటుందండి. ఉండే ఛాన్సెస్ ఉంటాయి, ఉండకపోవచ్చు కానీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఆర్మ్ లూజు స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుంటే ఒక 1 ఇంచు తగ్గించి వేసుకోండి. అప్పుడు కరువు తిప్పిన చోట మనకి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంటే 5 మీద 7 గీతలు. హ్యాండ్ లూజ్ కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు షోల్డర్ ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా ఒక లైన్ వేసుకోండి. 6వ నెంబర్ వచ్చింది కదా, ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుల కన్నా ఒక గీత తక్కువ తీసుకోండి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసేయండి. మళ్ళీ బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇలా కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ తగ్గించి మన వైపుకి 1 ఇంచు. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగ కరువు అనేది తిప్పేసేయండి, ఇలా వీడియోలో చూపించినట్టు. మళ్ళీ బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ అయితే చేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు 2 లేయర్స్ని సపరేట్గా తీసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండాలి, కోరాస్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకోండి.
ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉక్స్ పెట్టేసుకోండి. ఉక్స్ పెట్టేసుకుని చంక కింద నుంచి ఉక్స్ పట్టే వరకు ఎంత వచ్చింది చూడండి. ఉక్స్ పెట్టుకోకపోతే ఏమవుతుందంటే సాగిపోతుంది అనమాట, మనకు తెలియకుండానే సాగ తీసేస్తాం. అలా ఉక్స్ పెట్టేసామనుకోండి అలా పడి ఉంటుంది అంతే. మీరు ఎంత సాగదీయాలనుకున్నా సాగదు. ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఉక్సు పట్టి వైపు నుంచే ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి చూడాలి. సైడ్ జాయింట్ కుట్టు కాదు, ఎక్కడైతే ఫోల్డ్ పడుతుందో ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి చూస్తే నాకు వచ్చేసి ఒక గీత తక్కువ 8 ఇంచులు వచ్చింది. అది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఒక గీత తక్కువ 8 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఒక గీత తక్కువ 8 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక్కడ కూడా ఒక గీత తక్కువ 8 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకోండి. డీప్ నెక్ బ్లౌజ్ చిన్న సైజు కదా. నెక్ విడ్త్ వచ్చేసి నేను ఒక 2 మీద 2 గీతలు తీసుకుంటున్నాను. వీళ్ళకి నెక్ బ్రాడ్గా కావాలనుకుని, లేదంటే 2 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నెక్ డీప్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన మనకి నెక్ ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. పైకి వేయండి మార్కింగ్. కింద వేసాం కదా, ఇదో పైకి వేయాలి. కింద 3 ఇంచులు తీసుకున్నాం, వీళ్ళకి నెక్ బ్రాడ్గా కావాలి కాబట్టి, లేదంటే 2.5 ఇంచులు సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. మళ్ళీ కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 5 ఇంచులు తీసుకోండి. ఇప్పుడు డౌన్ వచ్చేసి 5.25 వరకు అయితే తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది కదా. మళ్ళీ కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇలా గీత కింద నుంచి చూడాలన్నమాట. 6 మీద 7-8 గీతలు వస్తే సరిపోతుంది. సో నాకు ఆల్మోస్ట్ సరిపోయిందండి. నడుము లూజు మనకి డాట్తో కలిపి 8 ఇంచులు వచ్చింది. మనకి వెనకాల డాట్కి 1 ఇంచు కలుపుతాం కదా, నడుము లూజ్కి 1 ఇంచు కలిపితే డాట్తో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. సగాన్ని ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 3.5 ఇంచులు సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే.
ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ అండి ఇది, క్రాస్గా పెట్టేసుకోవాలి. క్రాస్గా పెట్టుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేయండి. ఈ స్కిప్ చేయకండి ఈ స్టెప్ని, మీకు ఇప్పుడు షేర్ చేస్తాను, అసలైన దీంట్లోనే ఉంది. ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి. చాలామంది చేసే పొరపాటు ఏంటో తెలుసా, బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు ఫోల్డ్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనుకుంటారు. ఎలా వస్తుంది ఒక్కసారి ఆలోచించండి. ఒక మనిషి పొడుగ్గా ఉంది కానీ ఆమెకి చెస్ట్ లేదు. అలా 2 ఇంచులు ఫోల్డ్ చేసేస్తే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఎందుకంటే చెస్ట్ లేదు కదా అక్కడ, కింద జారిపోతుంది, నిలబడదు అనమాట. మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా ఇవ్వాలి. అప్పుడు మీరు ఆది బ్లౌజ్ అయినా తీసుకోవాలి, లేదంటే కొలత అయినా తీసుకోవాలి బాడీ దగ్గర నుంచి. ఒక ఆవిడ హైట్ తక్కువ ఉంది కానీ హెవీ చెస్ట్ ఉంది, వాళ్ళు కూడా 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే పైన షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది. అర్థమైందా? షోల్డర్ కుట్టు ఎందుకు ముందు వస్తుంది? ఫ్రంట్కి కావాల్సినంత పొడుగు లేకపోతే. ఫ్రంట్ పార్ట్ ఎందుకు జారిపోతుంది? పొడుగు ఎక్కువైపోయి. అది బాగా గుర్తుపెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అది నాకు తెలియడానికి నాకు 6 నెలలు పట్టింది, ఎవ్వరూ చెప్పలేదు. సో నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్పాను అనమాట. ఫ్రంట్ పార్ట్ నెక్ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఆ లైన్ పక్క నుంచి కొలుచుకోండి. కొలుచుకొని ఇలాగ చక్కగా లైన్ వేసుకోండి. దగ్గరగా వేయాలండి కర్వ్ అనేది. అప్పుడు మీకు ఏం జరుగుతుందంటే వి షేప్ రాకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఒక పావు ఇంచు ఉంచుకోవాలంతే ఎల్ షేప్ దగ్గర. మంచిగా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి, అంటే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత వచ్చిందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులకి తీసుకోవాలి. మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎంత అయితే వచ్చిందో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఒక 3 ఇంచులు ఉంది, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది తక్కువ ఉందన్నమాట. అంతే. మన వైపు నుంచి 2 ఇంచులు మార్కింగ్, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను. డాట్ హైటు షేప్ బెల్ట్తో కలిపి నెక్ డీప్ ఎక్కడికి వచ్చిందో అక్కడి నుంచి కింద నుంచి 2 హుక్స్కి మార్కింగ్ వేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్ వస్తుంది. డాట్ హైట్ కూడా షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేయండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయిందండి. ఇప్పుడు పొడుగు నాకు 12.5 ఇంచులు వచ్చిందనమాట. ఈ సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు ఉంచుకుని మిగతాదంతా కూడా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే షేప్ బెల్ట్ పొడుగు అనేది ఎక్కువ రాదు. చాలామంది అనుకుంటారు షేప్ బెల్ట్ అనేది పెద్దవాళ్ళగా వచ్చేస్తుందని, అలా రాదనమాట. చూసారు కదా, ఇక్కడ ఈ టిప్స్ తెలుసుకుంటే చాలండి, మీరు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి ఇలా నీట్గా. ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ 2 సీక్రెట్ టిప్స్ తెలిస్తే చాలు. ఫ్రంట్ పార్ట్ అనేది ముందుకు ఎందుకు వస్తుంది, కుట్టు కిందకి ఎందుకు జారిపోతుంది. పొడుగు ఎక్కువైతే జారిపోతుంది చెస్ట్ అనేది, అదే పొడుగు తక్కువైతే బరువుకి, చెస్ట్ ఉన్న బరువుకి మీకు పైన షోల్డర్ కుట్టు ముందుకు వచ్చేస్తుంది అనమాట. దానికి ప్లేస్ ఉండాలి, ఫ్రంట్ పార్ట్కి ప్లేస్ ఉండాలి. ప్లేస్ లేకపోతేనే అలా ముందుకు వచ్చేస్తుంది. ఎక్కువ ఉన్న వాళ్ళకి చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా కట్ చేయాలనేదే మీరు తెలుసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ కూడా బాగా తీయండి, వీ షేప్ రాదు. నెక్ రౌండ్ అనేది ఖచ్చితంగా మ్యాచ్ చేసుకోవాలి మీరు. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. ఇలాగా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ మరి కరెక్ట్గా రావాలి కదా, ఎక్కువ తక్కువ రాకుండా. అప్పుడు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, ముందుగా కట్ చేసిన బ్యాక్ పార్ట్, దీనిపైన ఫ్రంట్ పార్ట్ అనేది చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కింద మన బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి, అక్కడ మనకి పైన మాత్రమే ఖర్చులు కావాలి. ఇక్కడ షేప్ రావాలండి, కొంచెం ఒక పావించు క్రాస్గా కట్ చేయండి డాట్ దగ్గర నుంచి. ఒక పావించు టేపుని పైకి వదిలేస్తే 2.25 వచ్చింది. ఇది కొంచెం నీట్గా కట్ చేస్తాను. 2.25 ఇంచులు అనేది వచ్చింది. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి మనం ఇలాగే తీసుకోవాలి. ఉక్సు పట్టి వైపుకి షేప్ దగ్గర మాత్రం ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటే వాళ్ళకి నచ్చిన ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఉంది కదా ఈ కూర ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. పొడుగు వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఇలా లైన్ వేసేయండి. ఈ సైడ్కి వచ్చేసి 2.25, మెయిన్ ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వచ్చేసి 3 ఇంచులు, మెయిన్ డాట్ దగ్గర 2.5. ఈ మూడింటిని కలుపుకోండి. ఇక్కడ ఉక్సు పట్టీకి మెయిన్ డాట్కి ఎక్కువ దూరం ఉండకూడదు మార్కింగ్ వేసేటప్పుడు, జస్ట్ ఒక 2 ఇంచులు 2.25 ఇంచులు ఉండాలి. ఎందుకంటే మనం అలాగే తీసుకున్నాం కదా కటింగ్ చేసేటప్పుడు. అంతే, షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ కూడా కట్ చేసేయండి. ఇక్కడ లైన్ స్ట్రైట్గా రావడానికి మార్కింగ్ వేసాం కదా. ఇదే సేమ్ ఇంకొక లేయర్ ఉండాలి. ఇంకొక లేయర్ కట్ చేసేయండి. ఇక్కడ ఇంకొక లేయర్ పెట్టేసేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసేయండి. అంతే, చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ నేను చెప్పిన సీక్రెట్, ఈ రెండు సీక్రెట్లు మీరు ఫాలో అయ్యారంటే మాత్రం ఫిట్టింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా ఖచ్చితంగా షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. షేప్ బెల్ట్ ఎక్కువ ఉంటే మాత్రం పెద్దవాళ్ళ బ్లౌజ్ లాగా ఉంటుంది, తక్కువే ఉండాలి. తక్కువ ఉంటేనే మీకు బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.